డెంకాడ మండలం రఘుమండ వద్ద విఎంఆర్డీఏ అభివృద్ధి చేసిన NTR స్మార్ట్ టౌన్షిప్ లేఅవుట్లో మిగిలిన నలభై నాలుగు ఎంఐజీ ఇళ్ల స్థలాల కోసం కలెక్టరేట్ సమావేశ మందిరంలో సోమవారం ఈ లాటరీ ప్రక్రియను నిర్వహించారు. Joint collector M Sethumadhavan, D R O N D Anitha సమక్షంలో కంప్యూటర్ ద్వారా లాటరీ నిర్వహించి స్థలాలకు కేటాయించారు. లాటరీ విజేతలకు ప్లాట్లు కేటాయింపు పత్రాలను అందజేసి జేసీ వారిని అభినందించారు. ఈ సందర్భంగా V M R D A planning officer K Venkateswararao మాట్లాడుతూ, మధ్యతరగతి ప్రజల సౌకర్యం కోసం విజయనగరం జిల్లాలో రఘుమండ, జియ్యమ్మవలస, చీపురుపల్లిలో NTR స్మార్ట్ టౌన్షిప్ లేఅవుట్లను విశాఖపట్నం మహాప్రాంత అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో అభివృద్ధి చేయడం జరిగిందని తెలియజేశారు.
ఆ ప్లాట్ల అవైలబిలిటీని బట్టి ఈ లాటరీ తీస్తున్నాం సార్. ఈ ఫోర్త్ టైం సార్ మన దగ్గర తీయడం. ఇప్పుడు ఈ రోజు నలభై నాలుగు ప్లాట్స్ రఘుమండ లేఅవుట్లో తీయడానికి ఇక్కడ తమరు
సో అప్లికేషన్స్ ఎన్ని అప్లికేషన్స్
అప్లికేషన్స్ నలభై నాలుగు వచ్చినాయి సార్.
సో ఎన్ని ప్లాట్స్ ఉన్నాయి అవైలబుల్?
ప్లాట్స్ ఇంకొక సెవెన్ మిగిలాయి సార్ అందులో.
ఓకే, సో ఈ ఫోర్టీ ఫార్టీ ఫోర్ మాత్రం తీసేసి ఫార్టీ ఫోర్కి మేము ర్యాండమ్ ర్యాండమైజ్ చేసాం.
ఎస్ సార్, ర్యాండమైజేషన్ చేసి
సిస్టమ్ జనరేటర్ లేదంటే మీరు
sir, system generation sir.
సరే చూపించు.
Yes sir.
ఇవాళ స్టార్ట్ చేసామండి.
లేదు sir, two years నుంచి sir. Total number of plots two twenty nine sir. మనకి M I G one, M I G two, M I G three sir. M I G one one fifty square yards sir. M I G two two hundred square yards sir. M I G three two forty square yards sir. Ten percent initial amount rate district committee fix చేస్తుంది సార్.